నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి టీజీ టెట్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటిది విడుదల కావడం అనేటువంటి జరుగుతుంది. మనము టీజీ టెట్ అనేటువంటిది ఓపెన్ చేసిన తర్వాత వెబ్సైట్లో ఈ రకంగా మనకు ఇంటర్ఫేస్ కనబడుతుంది. కాబట్టి T G TET June two thousand twenty five result అనేటువంటిది కనబడుతుంది. తర్వాత ఫైనల్ కీ అనేటువంటిది పక్కన కూడా మనకు ఉంటుందండి. కాబట్టి దీనిపైన క్లిక్ చేస్తే మనము ఈ రకంగా ఇంటర్ఫేస్ అనేటువంటిది కనబడుతుంది. T G TET June two thousand twenty five result click here అనేటువంటిది మనకు కనబడుతుంది. దానిపైన మనం ఇక్కడ క్లిక్ చేసామనుకోండి, ఈ రకంగా వస్తుంది. సో ఇక్కడ మనకు హాల్ టికెట్ నెంబరు, అదేవిధంగా జనరల్ నెంబర్ కావచ్చు, తర్వాత applied paper for paper one, అదే రకంగా పేపర్ టూ అనేటువంటిది సెలెక్ట్ చేసుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ సెలెక్ట్ చేసుకొని ప్రొసీడ్ అనేటువంటి దానిపైన క్లిక్ చేస్తే మనకు రిజల్ట్ అనేటువంటిది రావడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మనం రిజల్ట్ పొందేటువంటి విధానం. అయితే చాలామంది అంటే ఇప్పుడు సర్వర్ బిజీ ఉండడం వలన మనకు కొద్దిగా ఓపెన్ కావడం లేదు, చాలామంది ట్రై చేస్తున్నారు కాబట్టి తర్వాత కంపల్సరీ అయితే ఓపెన్ కావడం అనేటువంటిది జరుగుతుంది. అయితే చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, సార్ ఈసారి మార్కులు తగ్గాయా పెరిగాయా ఎలా ఉంది సార్ అనేటువంటిది అడుగుతూ ఉన్నారు. తప్పకుండా మీరు మీ యొక్క మార్క్స్ను తప్పకుండా కామెంట్ చేయండి. అదే రకంగా మీ యొక్క మార్క్స్ కామెంట్ చేయండి, అదే రకంగా మీ యొక్క డిస్ట్రిక్ట్ కామెంట్ చేయండి, అదేవిధంగా క్యాస్ట్ కూడా వీలైతే కామెంట్ చేయగలరు. దీంతో పాటుగా ఇంగ్లీష్లో ఎస్పెషల్గా మన క్లాసెస్ ఉన్నటువంటి వాళ్ళు ఇంగ్లీష్లో ఎన్ని మార్కులు సాధించారు, మీరు పేపర్ వన్ కావచ్చు, పేపర్ టూ కావచ్చు, అనేక ఫ్రీ క్లాసెస్ అనేటువంటిది మీకు అందించడం అనేటువంటి జరిగింది. కాబట్టి తప్పకుండా వాటి కోసం తప్పకుండా మీరు కామెంట్ చేస్తే మరికొన్ని వీడియోస్ అనేటువంటిది, మరికొన్ని యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో థర్టీ మార్క్స్కు ఇంగ్లీష్లో మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేటువంటిది తప్పకుండా తెలియజేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటిది ప్రశ్న అయితే మనకు ప్రశ్నార్థకంగా మారింది. సో ఈరోజు మనకు టెట్ అనేటువంటిది వచ్చింది కాబట్టి, టెట్ రిజల్ట్ అనేటువంటిది వచ్చింది కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం డిఎస్సి పైన కొద్దిగా ప్రెషర్ పెరగడానికి అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి అనేటువంటిది తప్పకుండా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా నేను ఒకటి ఏం చెప్పదలుచుకున్నా అంటే, పేపర్ వన్ వాళ్ళైతే ఇంకా దేని గురించి ఆలోచించవద్దు, తప్పకుండా మీరు డిఎస్సికే ప్రిపరేషన్లోనే ఉండాలనేటువంటిది నా యొక్క సిన్సియర్ రిక్వెస్ట్ మీ అందరికీ. పేపర్ టూ వాళ్ళకు మాత్రమే చాలా తక్కువ పోస్టులు ఉంటాయి కాబట్టి మళ్ళీ సబ్జెక్ట్ వారిగా మాకు పోస్టులు ఉంటాయా ఉండవా అనేటువంటి తెలియదు అనేటువంటి ఉద్దేశం వాళ్ళకైతే ఉంటుంది. వాళ్ళు కొద్దిగా కన్ఫ్యూజన్లో అనేటువంటిది ఉన్నారు. కానీ ఏదైనా సరే పేపర్ టూ వాళ్ళకు సింగిల్ డిజిట్లోనే పోస్టులు ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. సో సింగిల్ డిజిట్ మీన్స్ సోషల్లో కొద్దిగా ఒక పదిహేను నుంచి ఇరవై అట్లా, బయోసైన్స్ కూడా ఒక పన్నెండు నుంచి పదహారు దాకా, తర్వాత ఈ రకంగా ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. మ్యాథ్స్ కూడా పన్నెండు నుంచి పదహైదు దాకా ఇట్లా ఓపెన్లో అని చెప్పేటువంటిది. మిగతా సబ్జెక్టులన్నీ కూడా సింగిల్ డిజిట్లో ఓపెన్లో ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా రిజర్వేషన్ల దాదాపు ఒక్కొక్కటి వస్తే వస్తాయి అనేటువంటి ఉద్దేశం అయితే ఉంది స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది. కానీ మెయిన్గా పేపర్ వన్ ఎవరైతే ఎస్జిటి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు తప్పకుండా బార్డర్లో వచ్చాయి, మరి ఇప్పుడు నేను ప్రిపేర్ కావచ్చా లేదా అనేటువంటిది. పేపర్ వన్ అనేటువంటిది బార్డర్లో మార్కులు వచ్చినా కానీ డిఎస్సిలో మీరు ఉద్యోగం అనేటువంటిది సాధించవచ్చు మిత్రులారా. ఎందుకంటే ఇక్కడ పేపర్ వన్లో మనకు వచ్చినటువంటి మార్కులు కొద్దిగా మనకు బూస్టింగ్ అనేటువంటిది వస్తాయి. కానీ ఈసారి రావడ రాకపోవడానికి మార్కులు మంచి మార్కులు రాకపోవడానికి అనేక రీజన్స్ ఉండొచ్చు గాక. కాబట్టి వాటిని అధిగమించి చేసిన మిస్టేక్ మళ్ళీ చేయకుండా ముందుకు నడిస్తే తప్పకుండా మీరు సక్సెస్ అనేటువంటి సాధించగలరు. ఎప్పుడు వచ్చినటువంటి మార్కులు బార్డర్ వచ్చినా సరే అని బాధపడేదానికంటే బాధ్యతాయుతంగా చదివి ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం వేస్ట్ చేసుకోవద్దు అనేటువంటిది అందరి యొక్క అభిప్రాయం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన క్లాసులు అనేటువంటిది మీకు డిఎస్సికి ప్రారంభించాలనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. All the best. Bye. See you.